జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? విరాట రాజ్యంలో pandavulu ఉన్నారని తెలుసుకొని duryodhana తన అస్త్రశస్త్రాలన్నింటిని కూడా సిద్ధం చేసుకొని bheeshmudu, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, karnudu, దుశ్శాసనుడు, shakuni ఇంతమందిని పెట్టేసుకొని విరాట రాజ్యం మీద పడ్డాడు. అంతకుముందే తెలుసు కదా, త్రిగర్తరాజు కూడా దండెత్తి రావడంతో pandavulu, విరాటుడు అందరూ కూడా దక్షిణం వైపు వెళ్ళారు. వీళ్ళు ఉత్తర దిక్కున రావడంతో ఎవరూ లేకపోవడంతో arjuna ఉత్తర కుమారుడే యుద్ధానికి వచ్చారని చెప్పాము. ఆ తర్వాత జమ్మి చెట్టు మీద ఉన్నటువంటి తన గాండీవాన్ని అయితే arjuna తీసుకున్నాడు. ఇంతవరకు మనం చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు ఈరోజు arjuna అక్కడ బయలుదేరుతున్నాడు. ఎక్కడి నుంచి? జమ్మి చెట్టు మీద గాండీవాన్ని తీసుకుని బయలుదేరుతున్నాడు. ఇక్కడ అంటే కొంచెం దూరంలో ఉన్నటువంటి ఏదైతే కౌరవ సైన్యం ఉందో వాళ్ళ మధ్య చర్చ నడుస్తుంటుంది. వెంటనే దేవదత్తం శబ్దం వినగానే ద్రోణాచార్యుడు అదిగో వచ్చేస్తున్నాడు arjuna, ఆ విల్లు గాండీవమే, ఆ శంఖం దేవదత్తమే, ఆ ధ్వజం కపిధ్వజమే, ఆ కిరీటం ఇంద్రదత్తమే, ఇంకా ఎలాంటి సందేహం లేదు, వస్తుంది ఉత్తర కుమారుడు కాదు arjuna అంటాడు. అనగానే వెంటనే duryodhana అంటాడు, వాడంతటి మూర్ఖుడా, ఇంకా అజ్ఞాతవాసం పూర్తవనే అవ్వలేదు, వస్తున్నాడంటే మళ్ళీ aranyavasam అజ్ఞాతవాసంకి వెళ్ళినట్టే, కానీ నేనేమన్నా తప్పుగా అంచనా వేస్తున్నానా, అజ్ఞాతవాసం ముగించిందా లేదా అన్నట్టుగా మళ్ళీ bheeshmudu వైపు చూస్తాడు. bheeshmudu ముగిసిందన్నట్టుగా తలూపుతాడనమాట. వెంటనే ద్రోణాచార్యుడు ఇలా అందుకుంటాడు, ఇంకా ఇన్నాళ్ళు కారుకూతలన్నీ కూశారు కదా, ఇదిగో ఇప్పుడు వచ్చేస్తున్నాడు మరి arjuna, ఎవరు చేయగలుగుతారు అతనితో యుద్ధము? 13 సంవత్సరాలు అతను ఓపికతో ఇన్నాళ్ళు ఉన్నాడు, ఇక ఈరోజు తన శక్తి ఏంటో చూపించడానికి వచ్చేస్తున్నాడు. దమ్ముంటే arjuna ముందుకు వెళ్ళి యుద్ధం ఎవరైనా చేయగలుగుతారా? ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా arjuna ఓడించగలుగుతారా? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారని చెప్పేసి ఇంకా arjuna విపరీతంగా పొగుడుతుంటాడు. ఆ మాటలకి ఇక ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది దుర్యోధనుడికి. వచ్చేసి, నీకు ఎప్పుడు చూసినా arjuna పాటే పాడతావు, అంతకు మించి నీకు ఏమీ లేదా? అయినా ఇంతమంది ఉన్నాము, మనమందరం ఉండగా arjuna ఒక్కడు వచ్చి మనల్ని ఓడిస్తాడా? ఇంకా ఎందుకు అస్త్రశస్త్రాలు నువ్వు పట్టుకోవడం? నీకు ఎంత నీ శిష్యుడంటే ఇష్టమైతే మాత్రం ఇంతగా అతని గురించి మాట్లాడాలా? మనలో ఒక్కడు చాలు అతన్ని ఎదిరించడానికి, ఇంత కౌరవ సైన్యాన్ని arjuna ఓడిస్తాడంటున్నావు, ఇంతకన్నా నవ్వు తెప్పించే విషయం ఇంకేదైనా ఉందా? ఇంకా నీ ఈ arjuna పక్షపాతం మానుకోవా అని చెప్పేసి గట్టిగా ద్రోణాచార్యుడిని అనేస్తాడు. అనగానే ఇక్కడ అశ్వత్థామకు విపరీతమైన కోపం వచ్చేసి, ఎందుకంటే తన కన్న తండ్రిని అన్నాడు కదా, వెంటనే అశ్వత్థామ ఇలా అంటాడు, ఏంటి జూదంలో గెలుచుకున్నంత తేలిక అనుకుంటున్నావా రాజ్యాన్ని గెలుచుకోవడం? వస్తుంది ఎవరనుకున్నావు? arjuna. arjuna నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు.
నేను ఇప్పుడు చెప్తున్నాను, నా కన్న తండ్రిని ఇన్ని మాటలు అన్న తర్వాత నేను ఇంకా యుద్ధం చేయను. ద్రోణాచార్యుడైనా ఇప్పుడు నీకోసం యుద్ధం చేస్తాడేమో కానీ నేను యుద్ధం చేయను. చిన్న పెద్ద తేడా లేదా, గురువుతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదా, అంత అహంకారం ఎందుకు నీకు? అయినా ఇప్పటి వరకు నువ్వు చేసిందే ఉంది, droupadi ని చెరబట్టడమా నువ్వు చేసిన పని, లేదంటే జూదంలో ఆడి రాజ్యాన్ని గెలుచుకోవడమా నువ్వు చేసిన పని? ఒక్కటంటే ఒకటి చెప్పు. ఇన్ని ఇన్ని చేసి నీకేదో arjuna వస్తున్నాడు అని చెప్పేసి ఆయన మంచి మాటలు చెప్తుంటే నీ చెవుకి ఎక్కట్లేదా అని చెప్పేసి విపరీతంగా అశ్వత్థామ కోపానికి వస్తుంటాడు. ఇలా కోపానికి రాగానే వెంటనే karnudu అందుకుంటాడు. నీకు రాజుతో ఎలా మాట్లాడాలో తెలియదా? నువ్వు రారాజుతో మాట్లాడుతున్నావన్న సంగతి మర్చిపోయావా? అయినా నీకంత భయంగా ఉంటే నువ్వు వెళ్ళిపో, నిన్నెవరు యుద్ధం చేయమనట్లేదు, నేనొక్కరిని చాలు, ఎప్పుడెప్పుడు రాజరుణం తీర్చుకోవాలని చూస్తున్నాడు. ఆ arjuna కనుక నా కంట పడితే ఆ arjuna ని నేను ఈరోజు ఓడించి తీరుతాను, నా వర్ష బాణాలతో వాడిని ముంచెత్తి తీరుతాను. ఇన్నాళ్ళు arjuna జపం చేస్తున్నారు మీరు, arjuna అంతటి వీరుడు ఇంతటి వీరుడని. arjuna ఎంతటి వాడో నేను ఈరోజు నిరూపిస్తాను, మీరెవ్వరూ అవసరం లేదు అని చెప్పేసి duryodhana వైపు తిరిగి, రారాజా నాకు అనుమతి ఇవ్వండి, వీళ్ళెవ్వరూ అవసరం లేదు, నేను ఒక్కరిని వెళ్ళి arjuna ని ఓడిస్తాను అంటాడు. ఈ మాటలకి కృపాచార్యుడి కోపం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అన్నది ఎవరిని, తన మేనల్లుడిని కదా అశ్వత్థామన్ అనేసరికి కృపాచార్యుడి కోపం వచ్చి karnudu తో ఇలా అంటాడు, ఊ అంటే ఆ అంటే కయ్యానికి కాలు దూవుతావు, మాటలు అనడమే తప్ప చేతల్లో ఎప్పుడూ నీకు తెలియదు. ఆహా చూసాము వాళ్ళ aranyavasam చేసే సమయంలో నువ్వు గంధర్వులతో ఏమాత్రం యుద్ధం చేశావో, ఎలా నీ పిక్కబలం చూపించావో మాకు తెలియదు అనుకుంటున్నావా? ఏమన్నా మాటలు అనడమే తప్ప చేతల్లో మాత్రం నీకేమీ లేదు. నీలాంటి వెర్రివాడిని నేను ఎక్కడా చూడలేదు. arjuna గురించి నువ్వేమనుకుంటున్నావు? దేవతలను సైతం ఓడించేటువంటి శక్తివంతుడు, ఆయన ఖాండవ దహనం చేసిన విషయం నీకు తెలియదా? యాదవ బలం అంతటినీ తోసి సుభద్రని ఏ విధంగా తీసుకొచ్చాడో తెలియదా? దిగ్విజయం చేసి కౌరవవంశ గౌరవం ఏ విధంగా కాపాడాడో తెలియదా? చిత్రసేనుని జయించి రాజును ఎలా విడిపించాడు, నువ్వు వదిలేసి వస్తే ఏ విధంగా రాజును విడిపించుకొచ్చాడో నీకు తెలియదా? ఆ రోజు droupadi కోసం అంతమంది రాజులు ఎగబడితే ఆ రోజు అతడి చేత దెబ్బలు తిని తోకముడిచిన వాడివి నువ్వు కాదా? నువ్వేనా ఇంకా చెప్తున్నావు arjuna గురించి? arjuna ఎంతటి వాడో ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు. arjuna విజృంభించి వీరవిహారం చేశాడో ఎవ్వరూ అతని ముందు నిలవలేడు అంటాడు. ఒంటరిగా arjuna ముందుకు వెళ్ళడం అంటే చేతులతో సముద్రాన్ని ఈదడమే. అలాంటి దుస్సాహసం మనం చేయొద్దు. రాజా, నువ్వు ఇప్పటికైనా మా మాట విను. అందరూ కలిసి పకడ్బందీగా ముందుకు వెళ్ళగలిగితే మాత్రమే arjuna ని ఓడించగలుగుతాం. bheeshmudu, drona, Ashwatthama, నువ్వు, నేను, karnudu ఇలా అందరం కలిసి అతని మీద కలియబడదాం, అతన్ని ఒంటరి చేద్దాం. అప్పుడు మాత్రమే arjuna ని ఓడించగలుగుతాం. అలా కాదని ఒక్కొక్కరిగా వెళ్ళామో మన సంగతి అంతే అంటాడు. ఇక ఆ మాటలకి karnudu తోక తొక్కిన తాచుపాములా లేసి, నువ్వు ఎప్పుడు చూసినా పాండవ పక్షపాతివే, పాండవుల గురించి మాట్లాడడం తప్ప నీకు తెలియదు, నీ వల్ల యుద్ధం గిద్ధం జరిగేటువంటి పని కాదు, కానీ వెళ్ళు, వెళ్ళి ఎక్కడైనా యజ్ఞాలు గిజ్ఞాలు ఉంటే చేసుకొని బతుకు, తినేదేమో రాజు సొమ్ము, పలికేదేమో పాండవుల మాట, నీ గురించేనయ్యా చెప్పొచ్చావు అంటాడు. ఇంకా కోపంతో karnudu ఇలా అంటుంటాడు, నా బలమేంటో నీకు తెలియదు, నేను విల్లెత్తితే 14 భువనాలు దద్దరిల్లిపోతాయి, arjuna నాకు ఒక లెక్కన. ఇక ఈ మాటలన్నీ మౌనంగా వింటున్న bheemudu duryodhana వైపు తిరిగి, duryodhana, ఏం ఆలోచిస్తున్నావు నీవు? ద్రోణాచార్యుడు చెప్పింది నిజమే, అశ్వత్థామ పలుకులు పూర్తి సత్యం, కృపాచార్యుడు చెప్పిన దాంట్లో తప్పేముంది? ఇక karnudu విషయం అంటావా, నీ ఉప్పు తింటున్నాడు కాబట్టి ఉద్రేకంతో అలా మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ ఆలోచించాల్సింది విషయం వస్తుంది ఎవరో కాదు, arjuna. కాబట్టి మనమందరం కూడా కలిసి అతన్ని ఎదుర్కోవాలి. ముందు గురువుగారితో నువ్వు మాట్లాడిన పద్ధతి మంచిది కాదు, ముందు వెళ్ళి ద్రోణాచార్యుడికి క్షమాపణ చెప్పు అంటాడు. అలాగే అని చెప్పేసి కొంచెము ఓ మెట్టు దిగొస్తాడు duryodhana. ఆచార్య, నేనే తప్పుగా మాట్లాడాను, క్షమించండి అంటాడు. సరే, ద్రోణాచార్యుడితో అలా అనగానే ఇంకా కృపాచార్యుడికి అశ్వత్థామకు కూడా కోపం అయిపోతుంది. తాత, ఇంతకుముందు నేను అజ్ఞాతవాసం గడిచిందా అన్నప్పుడు నువ్వు తల ఊపావు, నిజంగా అజ్ఞాతవాస సమయం గడిచిందా? నేనెంత లెక్క వేసుకున్నా కూడా నాకు అజ్ఞాతవాసం గడిచినట్టుగా తెలియట్లేదు, అసలు ఎలా లెక్కించావు నువ్వు, అజ్ఞాతవాసం అయిపోయిందని ఎలా అంటున్నావు అని bheemudu అడుగుతాడు. సో ఇప్పుడు bheemudu అజ్ఞాతవాసం గురించి ఏం చెప్తాడు, ఆ తర్వాత arjuna ఎలా వస్తాడు, అసలు వీళ్ళందరితో ఒక్కొక్కరితో యుద్ధం ఎలా చేస్తాడో మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. అండ్ ఈ ఎపిసోడ్లో కొంచెం స్పీడ్గా చెప్పినట్టు మీకు అనిపించవచ్చు, కానీ ఏంటంటే చాలా పెద్ద సబ్జెక్ట్ ఇక్కడ నడుస్తుంది, వీళ్ళ మధ్యలో చాలా మాటలు ఉన్నాయి కాబట్టి ఇది చాలా టైం పట్టేలా ఉంది ఈ ఆశ్వాసం కంప్లీట్ అవ్వడానికి. కాబట్టి సాధ్యమైనంత కొంత టకటక చెప్పడానికే ప్రయత్నిస్తున్నాను, కానీ ఏది కూడా మిస్ చేయట్లేదు. సో నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను కాబట్టి మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you.